హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, ఈరోజు మన వీడియోలో మటన్తో మటన్ చుక్కాని తయారు చేసి చూపించబోతున్నాను. నాన్ వెజ్ ప్రియులకి అలాగే స్పైసీగా నాన్ వెజ్ ఇష్టపడే వాళ్ళకి ఈ రెసిపీ చాలా బాగుంటుంది. వేడి వేడి రసం అన్నంలోకి ఈ మటన్ చుక్కాని పెట్టుకొని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ఇది ఎలా తయారు చేసుకోవాలో వీడియోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ హాఫ్ కేజీ వరకు మటన్ పీసెస్ని తీసుకున్నాను. ఇవి బోన్స్ అయినా తీసుకోవచ్చు, బోన్లెస్ అయినా తీసుకోవచ్చు. ముక్కలైతే నేను ఇక్కడ మీడియం సైజ్ కొట్టించుకున్నాను అనమాట. నేను ఈ మటన్ పీసెస్ని ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కున్నాను. ఇప్పుడు దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఈ మటన్ పీసెస్ని ఉడికించుకోవడానికి నేను కుక్కర్లోకి వేసుకుంటున్నాను. కుక్కర్లో వేసుకొని మటన్ ఉడికించుకున్నామంటే తొందరగా ఉడుకుతుందని ఇక్కడ కుక్కర్లో వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి నేను హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఉప్పుని యాడ్ చేసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా కాకుండా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను టేస్ట్ కోసమని. మటన్ పీసెస్ని తినేటప్పుడు చప్పగా లేకుండా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇందులోకి వన్ గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఉప్పు, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతా కూడా వాటర్లో కలిసేలాగా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ గిన్నెని స్టవ్ పైన పెట్టేసుకొని మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. నాలుగు విజిల్స్ వరకు నేను మటన్ ఉడికించుకుంటున్నాను. మీరు మీ మటన్ బట్టి విజిల్స్ అన్నీ వేయించుకోవాలి. మటన్ అయితే చక్కగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఇప్పుడు మటన్ ఉడికేలోగా మనం చుక్క మసాలా పొడిని అయితే రెడీ చేసుకోవాలి. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేను ఇక్కడ హాఫ్ కేజీకి సరిపడే మసాలా పొడిని రెడీ చేసుకుంటున్నాను. దీనికోసం వన్ టీ స్పూన్ వరకు మిరియాలను తీసుకోవాలి. అలాగే టూ టీ స్పూన్స్ వరకు ధనియాలను తీసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు సోంపును తీసుకోవాలి. ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రను తీసుకోవాలి. ఇప్పుడు రెండు ఇంచీల దాల్చిన చెక్కను తీసుకోవాలి. ఇందులోకి చిన్న కల్పాసిని తీసుకోవాలి. రాతి పువ్వు అని కూడా అంటారు. దీన్ని కూడా యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి రెండు ఇలాచీలు యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్ పైనే దోరగా వేయించుకోవాలి. మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అసలు మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. జస్ట్ మంచి అరోమా వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే చక్కగా ఫ్రై అయిపోయి వీటికి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని చల్లారి పెట్టుకొని పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ పైన ఇంకొక కడాయిని పెట్టుకోవాలి. ఇందులోకి త్రీ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కాస్త వేగిన తర్వాత ఇందులోకి రెండు బిర్యానీ ఆకులను యాడ్ చేసుకోవాలి. ఇందులోకి ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసిన యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఎండుమిర్చి పలంగా కూడా యాడ్ చేసుకోవచ్చు. వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్న ఉల్లిపాయలు యాడ్ చేసుకుంటున్నాను. సాంబార్ ఉల్లిపాయలు ఉంటాయి కదండి, వీటిని యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఉల్లిపాయ పలంగానే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకుని వేసుకోవచ్చు. నేను ఇక్కడైతే చిన్న ఉల్లిపాయలు కాబట్టి ఉల్లిపాయల పలంగానే వేసుకుంటున్నాను అనమాట. జస్ట్ తొక్క తీసేసి ఇలా ఉల్లిపాయలు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజ్ ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఇలా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి జీడిపప్పుని యాడ్ చేసుకుంటున్నాను. ఇది ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ జీడిపప్పును కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. అన్నీ వేగేలోగా జీడిపప్పు అనేది చక్కగా వేగిపోతుంది అనమాట. అందుకని మనం ఉల్లిపాయలు కాస్త వేగిన తర్వాత జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు జీడిపప్పును కాస్త వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక పచ్చిమిర్చిని నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మీరు మీ కారం తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ పచ్చిమిర్చిని కూడా కాస్త వేగే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫ్లేవర్ కోసం కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. కరివేపాకును కూడా చక్కగా వేయించుకోవాలన్నమాట. ఈ ఆయిల్లోని కరివేపాకు కూడా చక్కగా వేగిపోతుంది. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటోని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ ఆయిల్లోకి ఈ టమాటో ముక్కలు చక్కగా కలిసేలా కలుపుకొని ఈ టమాటో ముక్కలు మగ్గే వరకు దీనిపైన మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలన్నమాట. టమాటో ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా చక్కగా మగ్గిపోతాయి అన్నమాట. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకొని చక్కగా ఒకసారి కలుపుకోవాలి. టమాటా ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయాయి. ఇలా మగ్గించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. అక్కడక్కడ మనకి టమాటా ముక్కలు ఉల్లిపాయ ముక్కలు తెలిస్తే బాగోదు కదా, అందుకని ఇలాగ చక్కగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మటన్ ఉడికించుకోవడానికన్నా హాఫ్ టీ స్పూన్ వరకు తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఒక వన్ టీ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కున్న పచ్చివాసన అంతా పోయే వరకు ఇలాగ ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం వన్ టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మసాలా పొడిలోని మిరియాలు యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ వన్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకుంటున్నాను. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను అనమాట, సాల్ట్ని. ఆల్రెడీ మటన్ ఉడికించుకునేటప్పుడు మనం ఉప్పు కూడా యాడ్ చేసుకున్నాము. మనం ఇది ఫ్రై టైప్లో చేసుకుంటున్నాం కాబట్టి ఉప్పు అనేది కొంచెం తగ్గించుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న మటన్ ముక్కల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. వాటర్తో సహా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చక్కగా ఇవన్నీ కూడా కలిసేలా కలుపుకోవాలన్నమాట. ఉప్పు కారాలు అనేవి మీ రుచి తగినట్టుగా యాడ్ చేసుకోండి. ఇంకొంచెం కావాలనుకుంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ వాటర్ అంతా కూడా దగ్గరికి అయ్యే వరకు ఈ మటన్ ముక్కల్లోనే ఉడికించుకోవాలన్నమాట. ఆల్రెడీ మటన్ ముక్కలు మెత్తగానే ఉడికించుకున్నాం కాబట్టి ఈ వాటర్ అంతా ఎగిరే వరకు ఇలా మూత పెట్టేసుకొని దగ్గరికి ఉడికించుకోవాలన్నమాట. ఇలా ఉడికించుకున్నామంటే మటన్ ముక్కలకి ఉప్పు కారం మసాలా అంతా కూడా చాలా చక్కగా పట్టుకుంటుంది అనమాట. ఇప్పుడైతే చక్కగా ఉడుకుతూ ఉంది. మధ్య మధ్యలో మనం మూత ఓపెన్ చేసుకొని కలుపుకుంటూ చూసుకోవాలి, లేదంటే అడుగు పట్టే ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చక్కగా కలుపుకోవాలి. వాటర్ అనేది దగ్గరికి ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. మరీ దగ్గరగా కాకుండా కొంచెం లిక్విడ్గా ఉండేటట్టుగా మనం ఉడికించుకున్నామంటే మసాలా పొడి యాడ్ చేసుకున్న తర్వాత మరీ డ్రైగా అయిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే ఇంకొంచెం సేపు మనం ఉడికించుకుందాం. దీనిపైన మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ పాటు ఈ మటన్ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా కాస్త గ్రేవీ ఉండేంత వరకు ముక్కలు అయితే ఉడికించుకోవాలన్నమాట. మరీ దగ్గరికి ఉడికించుకోకూడదు. ఇప్పుడైతే ఇలా గ్రేవీ ఉండేటప్పుడు మనం ఇందులోకి మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి అంతా చక్కగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పొడిని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకున్న మసాలా అనేది ఈ మటన్ చుక్కాలోకి మంచి ఫ్లేవర్ అలాగే టేస్ట్ని ఇస్తుందన్నమాట.
ఈ మసాలా పొడిలో ఉన్న మిరియాలు, ధనియాలే ఈ మటన్ చుక్కాకి మంచి ఫ్లేవర్ టేస్ట్ని యాడ్ చేస్తుంది. మరీ ఘాటైన మసాలాలు ఏవి కూడా యాడ్ చేసుకోవసరం లేదు, మైల్డ్గా ఉంటుందన్నమాట. మసాలా పొడి అంటే మనం లవంగాలు అవన్నీ యాడ్ చేస్తుంటాం కదా, కానీ మటన్ చుక్కాకు వచ్చి మైల్డ్గా ఉండే మసాలానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొంచెం ఫ్లేవర్ కోసం కొన్ని పుదీనాకులను యాడ్ చేసుకోవాలి. పుదీనాను కట్ చేసుకుని వేసుకోవచ్చు. అలాగే సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కొంచెం యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇంకొంచెం యాడ్ చేసుకుంటే మటన్ రెసిపీస్లోని కరివేపాకు అనేది మంచి ఫ్లేవర్ని అలాగే టేస్ట్ని ఇస్తుంది అనమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా చక్కగా ఈ మటన్లో కలిసేలా కలుపుకోవాలి. ఇలా మటన్లో మిక్స్ అయ్యేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి రెండు టీ స్పూన్ల వరకు నెయ్యినైతే యాడ్ చేసుకోవాలి. ఈ నెయ్యిని యాడ్ చేసుకోవడం వల్ల మటన్ చుక్కాకి మంచి టేస్ట్ అలాగే ఫ్లేవర్ యాడ్ అవుతుందన్నమాట. ఇప్పుడు ఈ గీ అంతా కూడా ఈ మటన్ పీసెస్కి పట్టేలాగా చక్కగా కలిపేసుకోవాలి. మనం స్టార్టింగ్లోనే ఆయిల్ని యాడ్ చేసుకునేటప్పుడు కొంచెంగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే మనం టూ టీ స్పూన్స్ వరకైనా మినిమం గీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఇప్పుడు లో ఫ్లేమ్ పైనే ఈ మటన్ పీసెస్ని చక్కగా ఈ నేతిలో వేయించుకోవాలన్నమాట. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు వేయించుకున్నామంటే చక్కగా మటన్ పీసెస్కి ఈ గీ ఫ్లేవర్ అంతా చక్కగా పట్టుకుంటుంది. అలాగే ముక్కలు కూడా చక్కగా ఫ్రై అవుతాయి అన్నమాట. మసాలా కూడా చక్కగా ఈ మటన్ పీసెస్కి పట్టుకొని తినేటప్పుడు చాలా జ్యూసీగా టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా సెమీ గ్రేవీలాగా ఉంటుందన్నమాట. మనం మసాలా యాడ్ చేసుకునే ముందు కొంచెం గ్రేవీలాగా ఉండేలా చూసుకోవాలి.
గ్రేవీ మొత్తం దగ్గరికి ఎగిరిపోయిన తర్వాత మసాలా పొడిని యాడ్ చేసుకోవడం వల్ల మసాలా అనేది మాడిపోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. అందుకనే కొంచెం గ్రేవీ ఉండేటప్పుడే మనం మసాలా పొడిని యాడ్ చేసుకొని చక్కగా ముక్కలకి పట్టేలాగా ఇలాగ కలుపుకుంటూ వేయించుకోవాలన్నమాట. ఇది కొంచెం సెమీ గ్రేవీలా ఉంటుంది కాబట్టి నాన్ అలాగే పుల్కా చపాతీలో కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కాసేపు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా లెమన్ జ్యూస్ని యాడ్ చేసుకోవాలి. నాన్ వెజ్ అంటే నిమ్మకాయ రసం తప్పనిసరిగా యాడ్ చేసుకోవాలి, అప్పుడే ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ నిమ్మరసం అంతా కూడా చక్కగా ఈ ముక్కలకి పట్టేలా కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మటన్ చుక్క రెసిపీ రెడీ అయిపోయింది. రసంలో కానీ చపాతీ, నాన్, పుల్కాలో కానీ చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.